దేవుడి బిడ్డలారా, ఇక్కడ చదివినటువంటి ఈ వాక్యము ద్వారా మీతో అయినా నాతో అయినా ఎవరితో అయినా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, మనము బ్రతుకు దినములన్నీ ఆయన యొక్క కృప క్షేమము మన వెంట వచ్చినట్లుగా దేవుడు మనకు సహాయం చేస్తానంటున్నాడు. ఇంత గొప్ప సహాయం, మేలుకరమైనటువంటి సహాయం, దీవెనకరమైన ఆశీర్వాదకరమైనటువంటి సహాయం మనకి ఎవరు చేస్తారు? మనకు చేయటానికి ఎవరున్నారు ఈ లోకంలో? ఎంత గొప్ప సహాయము, ఆయన కృప ఎంత గొప్పది, ఆయన అనుగ్రహించేటువంటి క్షేమం ఎంత గొప్పది, ఎంత ఉన్నతమైనది, ఎంత మహోన్నతమైనది. నిజంగా దావీదు గురించి మనం ఆలోచన చేస్తే, రాజు దావీదుని చంపాలి అని అనుకున్నప్పుడు దావీదు అడవుల్లోకి వెళ్ళి ఎక్కడెక్కడో ఉంటూ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నప్పుడు ఆ సమయాల్లో దేవుడు కదా, దేవుడి కృప కదా, దేవుడు అనుగ్రహించినటువంటి క్షేమం కదా ఆయనను కాపాడింది, ఆయన్ని నడిపించింది, ఆయనను బలపరిచింది, ఆయనను స్థిరపరిచింది, ఆయనను ధైర్యపరిచింది. దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుని యొక్క కృపాక్షేమము నిజంగా ఎంత ఘనమైనవో, ఎంత గొప్పవో. కాబట్టి మనకి దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు, దావీదుకు అనుగ్రహించినట్లుగా. తర్వాత దావీదు జీవితంలో మనం చూస్తే ఆ దేశానికే దేవుడు రాజుగా చేశాడు. ఇది ఆయన కృప యొక్క, ఆయన అనుగ్రహించేటువంటి క్షేమం యొక్క గొప్పతనం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆయన కృపాక్షేమములు కలగాలి అని దైవజనుడిగా, దేవుని సేవకుడిగా నేను ఆశపడుతూ ఉన్నాను. అయితే మనం కూడా పూర్తిగా దేవుని మాట వినేటువంటి వారంగా ఉండాలి, దేవునికి లోబడేటువంటి వారంగా ఉండాలి. దావీదు జీవితంలో మనకి అదే కనపడుతుంది కదా. దావీదు నా హృదయానుసారుడు అని అన్నాడు దేవుడు. కాబట్టి దావీదు దేవునికి లోబడినట్లుగా చూస్తున్నాం, దేవుడు మాట విన్నట్లుగా చూస్తున్నాం. దేవుడు ఎలాగా నడుచుకోమన్నాడో అలాగ నడుచుకున్నట్లుగా నీతిగా, న్యాయంగా, పవిత్రంగా దావీదు నడుచుకోవటం మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాల్లో చాలామంది కూడా అంటున్న మాట ఏంటి అని అంటే, మాకు దేవుని ఆశీర్వాదాలు కల కలగాలి, దేవుని యొక్క దీవెనలు కలగాలి, దేవుని యొక్క కృప కలగాలి, దేవుని యొక్క దయ మా మీదకి, మా బిడ్డల మీదకి రావాలి దేవుడు మమ్మలను ఆశీర్వదించాలి, దేవుడు వృద్ధిలోనికి అభివృద్ధిలోనికి మమ్మలను మా బిడ్డలను తీసుకురావాలి అని అంటున్నారు. మంచిదే, మంచి మాటలే, మంచి మాటలే. అయితే ఈ మాటలన్నీ కూడా మీ పట్ల మీ బిడ్డల పట్ల నెరవేరాలంటే ఖచ్చితంగా దేవుడు ఎలాగా మనల్ని ప్రవర్తించమన్నాడో అలా ప్రవర్తించడం ముఖ్యం కదా. అలా ప్రవర్తించడం అది సత్యం కదా. అలా ప్రవర్తించడం అది న్యాయం కదా. మనం ఎలాగ దేవుడు ప్రవర్తించమన్నాడో అలాగ ప్రవర్తించకుండా, ఎలాగ దేవుడు బ్రతకమంటున్నాడో అలా బ్రతకకుండా, నువ్వు శక్తి నువ్వయ్యా, సహాయం చేయయ్యా, ఆశీర్వాదాలు ఇవ్వయ్యా అని అనటం, అడగటం అది ఎంతవరకు కరెక్టు, అది ఎంతవరకు న్యాయం? అది తల్లిదండ్రులైనా మనకు సహాయం చేయాలి అని అంటే, మనతో ఉండి మనలను నడిపించాలి అని అంటే, మనకు తోడుగా ఉండాలంటే, మనల్ని బలపరచాలంటే, మనకు వాళ్ళు అండగా ఉండాలి అని అంటే, తల్లిదండ్రులైనా, బంధువులైనా, స్నేహితులైనా, రక్త సంబంధికులైనా, అధికారులైనా, నాయకులైనా మనం వారికి లోబడితేనే కదా, వారి మాట వింటేనే కదా. మనం చెడుగా మాట్లాడగా, చెడుగా మా చెడుగా మనం జీవించక మనం మంచిగా మాట్లాడితేనే కదా, మంచిగా జీవిస్తేనే కదా ప్రతి ఒక్కరూ మనకు తోడుండడానికి, మనకు అండగా ఉండటానికి దేవుడైనా మనుషులైనా ముందుకు వచ్చేది. కాబట్టి ఈ మాటలన్నీ ప్రతి ఒక్కరూ ఆలోచించండి. దేవుడు మనకి క్షేమం ఇస్తానంటున్నాడు. మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా, అయ్యా మా రాకపోకలు యందు నువ్వు తోడుగా ఉండి మాకు క్షేమాన్ని ఇవ్వు అని అంటున్నావు. అయితే దేవుడు క్షేమం ఇవ్వాలి అని అంటే మనం ఖచ్చితంగా దేవునికి లోబడే వాళ్ళంగా ఉండాలి కదా. దేవుని యొక్క ఆజ్ఞలను మనం అనుసరించి జీవించే వాళ్ళంగా ఉండాలి కదా. నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని అన్నాడు. దేవుని కృపాక్షేమములే. కాబట్టి దేవుడు బిడ్డలారా, దయచేసి మనకి దేవుడు తోడుగా ఉంటే, దేవుని యొక్క కృపాక్షేమము తోడుగా ఉంటే, అండగా ఉంటే మనకి కొన్ని విషయాల్లోనే కాదు, అన్ని విషయాల్లో మనకు జయం, విజయం. అన్ని విషయాల్లో కూడా మనం మేలులు చూస్తాం, ఎన్నెన్నో మేలులు చూస్తాం. దయచేసి ఆలోచించండి, అర్థం చేసుకోనండి. ఎంతోమంది దేవుణ్ణి ఎరగక, దేవుని దగ్గరికి రాక దేవుడు అనుగ్రహించే కృప పొందులే పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించేటువంటి క్షేమము పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణ పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించేటువంటి మేలు, దేవుడు అనుగ్రహించే సంతోషం, సమాధానం పొందలేకపోతున్నారు. ఆయన సకల ఆశీర్వాదములకు కారణభూతుడై ఉన్న దేవుడు. ఒకటే ఆయన ఆశీర్వాదాలు ఎంత గొప్పవి దావీదు జీవితంలో మనం చూస్తున్నాం కదా, అబ్రహాము జీవితంలో మనం చూస్తున్నాం కదా, ఇశ్రాయేలుల జీవితాల్లో మనం చూస్తున్నాం కదా, యాకోబు జీవితంలో మనం చూస్తున్నాం కదా, యోసేపు జీవితంలో మనం చూస్తున్నాం కదా. ఆయన ఆశీర్వాదాలు, ఆయన దీవెనలు, ఆయన కృపా క్షేమములు ఎంత ఘనమైనవో, ఎంత గొప్పవో అవి మనకు కూడా కావాలి, కలగాలి, కావాలి, కలగాలి అని అంటే ఖచ్చితంగా మనం కూడా దేవుని బిడ్డలారా దేవుణ్ణి వెంబడించేటువంటి వారంగా మనం ఉండాలి. దేవుని భయభక్తుల్లో మనం ఉండాలి. దేవుడు ఎలాగైతే మనల్ని బ్రతకమంటున్నాడో అలాగ బ్రతికితేనే బ్రతుకు దినములంతా. ఆయన బ్రతకమంటుంది నీతిగా న్యాయంగా కదా. అలా బ్రతికితే బ్రతుకు దినముల నీ కృపాక్షేమములు మనకి మన బిడ్డలకు కలుగుతాయి. దేవుడు మనకు కొండంత అండగా ఉండి మనల్ని కాపాడుతాడు.